Welcome to DY News. నేను నీలిమా. ముందుగా డీటెయిల్స్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం అంతర్వేదిలో జరిగిన తాడివారి సంక్షేమ సంఘం కార్యక్రమంలో నూతన సంవత్సర క్యాలెండర్ను డాక్టర్ tadimohan బాబు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తాడి సత్యనారాయణ, తాడి మోహన్ కుమార్, తాడి రాజేష్, తాడి రవీంద్ర, తాడి మోహన్ బాబు తదితర తాడి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే, రన్ అవుతుంది.
ఆవిష్కరించవలసిందిగా మనస్ఫూర్తిగా తాడివారి సంక్షేమ సంఘం తరపున ప్రత్యేకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.
Give a clap sir. Claps.
Latest update కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.